సనాతన హిందూ ధర్మ బంధువులకు, సనాతన ధర్మీయులకు, ఆత్మీయ విశాఖవాసులకు అందరికీ కూడా శుభ ప్రణామాలు, శుభ మంగళాశాసన ఆశీర్వాదం తెలియజేసుకుంటూ Kalkibaba దీక్షితులు, విశాఖ వ్యాసపీఠాధిపతి, దేవాలయ ప్రధాన అర్చకులు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడుతున్న ప్రస్తుత వర్తమాన అంశం. ఈరోజు ఏప్రిల్ 30, 2025 సంవత్సరం బుధవారం నాడు సింహాచలంలో చందనోత్సవం జరగబోతున్నది. ఈ సింహాచల చందనోత్సవానికి భక్తులు తండోపతండాలుగా అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి, అన్ని జిల్లాల నుంచి రద్దీగా వస్తున్నటువంటి చాలా మంచి రోజు, పర్వదినం. అలాంటి రాష్ట్రాల్లోనే, ప్రపంచంలోనే ఈ అన్ని రాష్ట్రాలకి కూడా పవిత్ర పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి సింహాచల పుణ్యక్షేత్రంలో చందనోత్సవం రోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో గోడ విరిగి క్యూ లైన్లో 8 మంది భక్తులు మృత్యు చేరుకోవడం, మృత్యు ఒడిలో చేరుకోవడం, అలాగే పరమపద కైవల్యం నుండి అందరూ కూడా భగవంతుని చేరడం అనేది చాలా విచారకరం, చాలా శోచనీయం. ఈ విషాదం అనేది చాలామందికి దిగ్భ్రాంతి గురి చేసింది. ఈరోజు సింహాచలంలో జరిగినటువంటి ఈ ఘోర విషాదంలో, ఈ మృత్యు ఘోషలో మృతి చెందినటువంటి ఆయా భక్తుల కుటుంబాలకు, అలాగే మృతి చెందినటువంటి భక్తులకు ఆ మహా లక్ష్మీనరసింహుడు శ్రీమన్నారాయణుడు కైవల్యాన్ని, ముక్తిని ప్రసాదించాలని, సజ్జన్మని అందించాలని, వచ్చే జన్మలో మంచి స్థితిని ఇవ్వాలని కోరుకుంటూ, ప్రార్థిస్తూ, ఆశీర్వదిస్తూ, ఆత్మకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఆయా కుటుంబాలకు దిగ్భ్రాంతిని, సంతాపాన్ని తెలియజేస్తూ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ సింహాచలం చందనోత్సవంలో ఎప్పుడూ జరగలేనటువంటి, ఎప్పుడూ జరగని, ఏ చరిత్రలోని ఏ రోజు ఏ సింహాచలం పుణ్యక్షేత్రంలో కూడా చందనోత్సవంలో కూడా జరగని అపశృతి, అపవిత్ర కార్యం, మృత్యుహేళ జరిగింది. ఇది జరగడం నిజంగా శోచనీయం. వచ్చే కాలంలో ప్రమాదాలకు, ఉపద్రవాలకు సంకేతంగా మనం భావించాలి. ఎందుకంటే ఈరోజు అక్కడ జరిగినటువంటి దుస్సంఘటన పట్ల వెనకాతల ఈ దుస్సంఘటనకు కారణం, ఈ ఇంతమంది 8 మంది భక్తులు చనిపోవడానికి కారణం మానవ తప్పిదం, అధికారుల నిర్లక్ష్యం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి ఏదైనా కావచ్చు. మనం దాన్ని విచారణలో తేల్చాలి. ఏది అయినప్పటికీ కూడా ఒక దేవాలయ ప్రాంగణంలో, పుణ్యక్షేత్రంలో పరమ పవిత్రమైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి సింహాద్రి అప్పన్న పుణ్యక్షేత్రంలో దేవుని దర్శిద్దామని, దేవుణ్ణి చూద్దామని, ఆ చందనోత్సవంలో ఆ నిజరూప దర్శనాన్ని దర్శిద్దామని వచ్చినటువంటి భక్తులకు ఊహించని ఈ పరిణామం, ఊహించని ఈ మృత్యువు, ఈ ఊహించని ఈ మరణ హేతువు చాలా దయానీయకం, చాలా చాలా శోచనీయం, చాలా విచారకరం. దీనికి ప్రభుత్వాలు, అధికారులు బాధ్యత వహించాలి. ఎందుకంటే ఈరోజు సింహాచల పుణ్యక్షేత్రంలో ఎన్నో అధర్మాలు, ఎన్నో అక్రమాలు, అవినీతులు ఎంతో కాలంగా జరుగుతున్నాయి. జగన్ సీఎం అయిన కాడి నుంచి కూడా ఈ సింహాచలంకి ఒక చీడపురుగు పట్టింది, ఒక అపవాదు కలుగుతుంది. ఈ ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి నేను 2024 ఏప్రిల్ ముందే, ఎలక్షన్ ముందే, ఎన్నికల ముందే ఫిబ్రవరిలో చెప్పాను. అలాగే అంతకుముందు 2021లో చెప్పాను, 22లో చెప్పాను, 2019లో జగన్ సీఎం కాకుండా పరమ గురువులు ఆపుతారని చెప్పాను. ఇవన్నీ జరిగాయి. చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి పదవి రాకముందు చాలా మనం ఆశీర్వదించడం జరిగింది, చెప్పడం జరిగింది. కాబోయే భవిష్యత్తులో ముఖ్యమంత్రి ఎవరనేది ముందే మనం వాట్సాప్లో వాటిలో టీవీ ఇంటర్వ్యూలో అనౌన్స్ చేశాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని సక్రమంగా పరిపాలించటం లే. ప్రభుత్వ యంత్రాంగం చెప్పాను, ఆ గర్వంతో చేయొద్దు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాను. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన తిరుపతిలోని ముంతాజులు కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. అది మేము ధర్నా చేస్తే దాన్ని ఆపడం జరిగింది. అలాగే ఈరోజు హజ్ యాత్రకు వెళ్ళే ముస్లింలకి జగన్ లాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారు, హజ్ యాత్రకి పరిహారంగా ఇస్తున్నారు, సబ్సిడీ ఇస్తున్నారు. అలాగే ఈ ముస్లిం యొక్క బోధకులు, క్రైస్తవ ప్రచారకులు, క్రైస్తవ ప్రబోధకులకి కూడా, ఇమాముకి, నమాములకి, మౌలాలకు కూడా, జమాములకి కూడా 15,000, 10,000, 5,000 లెక్క వాళ్ళకి జీతభత్యాలు ఇస్తున్నారు, గౌరవ వేతనం ఇస్తున్నారు. అలాగే ఫాస్టర్లకు కూడా గౌరవ వేతనం ఇస్తున్నారు. 5,000 నుంచి 10,000, 10 నుంచి 15,000 చేశారు. చేసి ఈ మధ్యనే పాత శాలరీలన్నీ కూడా రిలీజ్ చేసినట్టు మనకి ఈ మధ్య వార్తలు వచ్చాయి. మరి జగన్ చేసింది నువ్వు చేస్తుంటే ఎన్నికల కోసం చంద్రబాబు నాయుడు గారు మీరు చేసింది ఏంటి? సనాతన ధర్మానికి ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం బోర్డు ట్రస్ట్ చేశారు. ఆయన్ని మీరు ఆయన గొంతు నొక్కేశారు. ఇటీవల కాలం మళ్ళీ ఆయన గొంతు విప్పారు ఇక్కడ జరిగిన సంఘటనలో పాకిస్తాన్ విషయంలో హిందూ ధర్మం కోసం. అలాంటి మీరు రాష్ట్రంలో ఇది ఒక అరాచకత్వం, ఇది సంకేతం, కాబోయే మీకు హెచ్చరిక మొత్తం అందరికీ కూడా. ఎవరైతే అవినీతి చేస్తున్నారో, అక్రమాలకు పాల్పడుతున్నారో, దేవుడు అవినీతి ముందు దేవుడు లేడు, ధర్మము లేదు, పౌరులు లేరు, ప్రజలు లేరు, ఎవరికి భయపడటం లే. అందుకే సాక్షాత్ దేవతలు మనకి సంకేతం తెలియజేస్తున్నారు. ఒక సన్నిధానంలో ఇది మిగతా మతాల వారికి ఇది చాలా చులకన భావం ఏర్పడుతుంది. ఎందుకంటే సనాతనంలో మీ దేవుడు రక్షించలేడా? మీ దేవుడి సన్నిధానంలోనే ఇంతమంది మరణిస్తే మీ దేవుడు ఏం చేస్తున్నారు అని ప్రశ్నించే సమయం వస్తుంది. ప్రశ్నించే వ్యక్తులు తయారవుతారు. దానికి మీరు ఏం చేయాలంటే ఆ గోడ, చిన్న గోడ కట్టడానికి దానిలో కూడా నిర్మాణ లోపం చేస్తే మీరు ఆ డబ్బులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ నిధులు ఏం చేస్తున్నారు? దేవాలయాలకి వచ్చిన ప్రభుత్వాల నిధులని, దేవాలయ నిధుల్ని దేవాలయాలు చేస్తున్నటువంటి ప్రైవేట్ దేవాలయాలు చేస్తున్న అర్చకులకి ఏమాత్రం మీరు ఇవ్వట్లేదు గౌరవవేతనం, వాళ్ళ జీతభత్యాలు చూడట్లేదు. ఎండోమెంట్ దేవాలయంలో ప్రభుత్వ ఆదాయ దేవాదాయ ధర్మాదాయ శాఖలో చేసినటువంటి పూజారులకి మీరు జీతాలు ఇస్తున్నారు, అవి కూడా సక్రమంగా చెల్లించట్లేదు, లేట్గా చెల్లిస్తున్నారు. అలాంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇలాంటి అధర్మానికి పాల్పడితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? లక్ష్మణస్వామి ఊరుకుంటాడా? అసలే ఉగ్రనరసింహస్వామి భక్త ప్రహ్లాద రక్షించడానికి వచ్చినటువంటి సంభవంలో నుంచి వచ్చినటువంటి ఆ లక్ష్మీనరసింహస్వామి సాక్షాత్తు హిరణ్యకశిపుడిని సంహరించాడు. అలాంటి రాక్షసులు ఎంతోమంది ఎక్కువైపోయారు. ఈరోజు భారతదేశం పాకిస్తాన్తో యుద్ధానికి తలపడుతున్నటువంటి సమయం. ఒక పక్కేమో భారతదేశంలో ముస్లింలు, క్రైస్తవులు మన ఇంట్లోనే ఉంటూ, మన ఇంటి వాసాలే మన దేశంలోనే ఉంటూ మన ఇంటి వాసాలు లెక్కపెట్టి మన ఇంటికే నిప్పంటించాలని చూస్తున్న సమయం, ఆ ప్రమాద సమయం. అలాగే ఎంతోమంది అక్రమ వలసలు వచ్చి పాకిస్తానీలు మన దేశంలో స్థిరపడ్డారు. ఉద్యోగాల రూపంతో, వ్యాపారాల రూపంతో అక్రమ వలసలుగా వచ్చి ఎంతో కాలం నుంచి స్థిరపడ్డారు. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మహిళలు, భారతీయ ముస్లిం మహిళలు పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింలతో వివాహం చేసుకుని ఇక్కడే వాళ్ళ సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుతున్నారు. ఇలాంటి దారుణమైన పరిస్థితి నెలకొన్న సమయంలో ఇది ఒక ఉపద్రవానికి, ప్రకృతి ప్రళయాలకి సంకేతం. కాబట్టి ఇక్కడి నుంచి ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి భక్తుల యొక్క ప్రాణాలతో ఆడుకునే మృత్యుహేళ, మృత్యులీల ఈ ఆటలు ఇంక కొనసాగించవద్దు. దయచేసి ప్రభుత్వాలు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిగా సనాతన ధర్మానికి ఒక వారసులుగా మీరు నిజమైనటువంటి పరిపాలకులుగా మారండి. లేకపోతే భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇలాంటి ఉపద్రవాలు సంభవించే అవకాశం ఉంది. ఎందుకంటే రెడ్ జోన్లో ఉంది తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఈ ముస్లింలు తీవ్రవాదుల రూపంలో కానీ ఏదో రూపంలో మనకి, లేదా ప్రకృతి ప్రళయాల రూపంలో కానీ ఏదో రూపంలో మనకి ఈ యొక్క సంకేతం తెలియజేసింది. భగవంతుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకంటే భగవంతుడు ఏం చేయకపోయినా సరే చుట్టూ ఉన్నటువంటి లోకపాలకులు, అలాగే సృష్టికర్తల ఆధీనంలో ఉన్నటువంటి ఈ గ్రహాలు, ఈ ప్రకృతి, ఈ పంచభూతాలు ఖచ్చితంగా మనకి ప్రకృతి అధర్మంగా వెళ్తే ఖచ్చితంగా అవి మనకి చెడు ఫలితాలు ఇస్తాయి. కాబట్టి గ్రహాలు కూడా షష్ఠకూటమి నడుస్తుంది. ఒక గ్రహము పంచకూట వెళ్ళిపోయి పంచకూటమి నడుస్తుంది. గత అమావాస్య నుంచి, చైత్రమాస అమావాస్య నుంచి కూడా మనకి 6 గ్రహాలు మీన రాశిలోకి వచ్చాయి. ఇలాంటి జ్యోతిషపరంగా, ఆధ్యాత్మిక పరంగా మార్పులు తీసుకోవాలి. మన సంకేతాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు దారుణమైన సంఘటన జరిగింది. ముందు సింహాచల పుణ్యక్షేత్రాన్ని సంప్రోక్షణ చేయాలి. అపవిత్రంగా ఉన్నటువంటి స్థితిని మార్చి పవిత్రం చేయాలి. అక్కడ అంతా వ్యాపారమే, అంతా అధర్మమే, అంతా అవినీతే, అంతా అక్రమాలే. స్థలాలనేమో కబ్జా చేస్తారు, పంచగ్రామాల సమస్య ఉంది. అలాగే సింహాచలం చుట్టుపక్కల అన్నీ కూడా చర్చిలు, అలాగే క్రైస్తవ సింబల్లో కొన్ని కొండల మీద ప్రాంతాలు, ముస్లిం మసీదులు, ఇవన్నీ కూడా రోజు రోజుకి దేవాలయంలో జీవో ఉన్నప్పటికీ దేవాలయ ప్రాంతంలో ఉండకూడదని ఉన్నప్పటికీ కూడా ఎవరు అధికారులు చర్య తీసుకోవట్లే. అలాగే మన మొక్కుబడి చెల్లించేటువంటి లేగదూడలను కూడా, ఆవుల్ని కూడా గోశాలకి బదులు ఏం చేస్తున్నారంటే కబేళాకి తరలిస్తున్నారు అక్రమంగా అమ్ముకుంటూ. ఇలా సింహాచలం ఉద్యోగస్తుల అవినీతే, అధికారులు అక్రమే, ప్రభుత్వ మంత్రులు అక్రమాలే, ప్రభుత్వ పాలకులు, అధికారంలో ఉన్నటువంటి అధిష్టాన వర్గాలు, ఉన్నతాధికారులు, ఉన్నత మంత్రివర్గం, ముఖ్యమంత్రుల నుంచి వరకు సరిగ్గా సరిగ్గా తీసుకోకపోతే ఈ అక్రమాలకు పాల్పడితే ఇంకా మరి దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. అందుకని మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ బుద్ధిని మార్చుకోండి, సన్మార్గంలో నడండి, సద్బుద్ధిని ప్రసాదించమని భగవంతుని కోరుతున్నాం. దయచేసి సనాతన ధర్మీయులు ఏదైతే హిందువులనే పదం ఉందో ఆ హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండండి. వచ్చే కాలం జరిగినటువంటి భవిష్యత్తులో రానున్న ప్రమాదాలకి ముందుగానే మనం ఆ దేవుని ప్రసన్నం చేసుకుందాం, ఆ శాంతి చేద్దాం. చేసి తద్వారా ఈ ప్రకృతిని పరవశింపజేసి ధర్మాన్ని ఆచరించి తద్వారా ప్రజలకి, సాటి మానవులకి, సాటి భారతీయులకు ఎటువంటి ప్రమాదం లేకుండా మనం సస్యశ్యామలంగా సుఖజీవనం గడపడానికి వీలుగా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకుందామని కోరుకుంటున్నాను. అలాగే భవిష్యత్తులో రాజకీయ నాయకులు సక్రమంగా ప్రవర్తించకపోతే మీకు గుణపాఠం తప్పదు, మీకు శిక్ష తప్పదు. అలాగే రానున్న సంకేతంలో భాగంగా ఈ పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరుగుతుంది. ఇందులో చాలా అలర్ట్గా ఉండాలి. కేవలం దేశంతో యుద్ధం తలపడి మన భారతదేశం గెలవచ్చేమో కానీ మనం భారతదేశంలో ఉన్నటువంటి ఇంటి దొంగల ముందు మీరు ఏరివేయాలి. అలాగే మోడీ గారు కానీ ప్రధానమంత్రి కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదో మనం చాలా చర్య తీసుకుంటున్నాం, చాలా ఉత్సాహంగా ఉంటున్నాం, దేశభక్తి చూపిస్తున్నాం. అదే కాలంలో మన దేశంలోనూ అంటూ ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాలుగా తిష్ట వేసుకుంటున్నారు. ముందు వాళ్ళ విషయంలో కూడా ఖచ్చితంగా మనం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సింహాచలం చందనోత్సవంలో జరిగినటువంటి ఈ దుస్సంఘటనని, ఈ మృత్యుహేళని, మరణ సంఘటనని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. సనాతన ధర్మానికి ఇది విరుద్ధం. అలాగే ప్రకృతికి కూడా సంకేతం ఇది. వచ్చే కాలానికి ప్రళయాలు, అలాగే ప్రమాదాలు, ఉపద్రవాలు, అనేక రకాలైనటువంటి దారుణాలు జరుగుతాయని చెప్పేసి ఇది సాక్షాత్ సంకేతంగా భావించి సింహాచల పుణ్యక్షేత్రాన్ని రాబోయే రోజుల్లో పవిత్రంగా ఉంచుకుందాం. ధర్మబద్ధంగా పుణ్యక్షేత్రంగా మార్చడానికి ప్రతి ఒక్కరు కూడా సాయశక్తులా నీతిగా, నిజాయితీగా సన్నద్ధమవుదాం అని ఈ సందర్భంగా సందేశిస్తున్నాను. జై భారతమాత, జై సింహాచలం, జై లక్ష్మీనరసింహస్వామి.